జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణాపురం మండల కేంద్రంలో జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి కష్టపడుతున్న వ్యక్తి గండ్ర సత్యనారాయణరావు అని పేర్కొన్నారు. శాసనసభ్యుని తపనంతా అభివృద్ధి చేయటమే లక్ష్యమని ప్రజానాయకుడు సత్యనారాయణరావు అని కొనియాడారు. ఈ రోజు రాజ్యాంగం ఏర్పాటు జరిగింది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుందని, ఈ శుభ సందర్భంగా విజయోత్సవ సభ నిర్వహించుకోవటం చాలా గర్వంగా ఉందని ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగం లేకుంటే భారతీయులకు ఎవరికి ప్రశ్నించే, జీవించే అందరూ సమానమనే హక్కులు లేకుండా పోయేవని తెలిపారు. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగాన్ని అందిస్తే దాన్ని ఆమోదించినటువంటి మహనీయుడు నెహ్రూ అని అన్నారు. నెహ్రూ కుటుంబం పేదలకు భూములు పంచాలి, సమానత్వం ఇవ్వాలి, రిజర్వేషన్స్ అమలు, అభివృద్ధి చేయాలని తపన పడిన కుటుంబమని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి వడ్డీ లేకుండా మహిళా సంఘాలకి రుణాలు ఇస్తున్నామని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల లోపు యూనిట్లు ఉచిత కరెంటు, పరిశ్రమలు ఏర్పాటు, యూనిఫామ్స్ కుట్టే పనులు, మహిళా క్యాంటీన్లు, మహిళలకు పౌల్ట్రీ ఫార్మ్స్, గేదెలు పెంపకం వంటి వ్యాపారాలు చేసేందుకు పంతొమ్మిది రకాల వ్యాపారాలకు అవకాశం కల్పించినట్లు తెలిపారు.
ఇంటికో ఉద్యోగం అన్నారు, ఊరికొక ఉద్యోగం కూడా రాలే. మరి మనం వచ్చిన సంవత్సరం లోపల యాభై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డిది. నేను ఇందాక ఇంచేర్లలో మీటింగ్ పెట్టినాం, ప్రతిజ్ఞ చేసినాం. అడిగితే ఆ ఊర్లో తొమ్మిది మందికి వచ్చినాయట ఉద్యోగాలు ఈ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అట్లా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు, రైతులకు కూడా వాళ్ళు రుణమాఫీ చేసింది లక్ష కూడా కాదు, అది నాలుగేళ్ళు చేసిర్రు, పదేళ్ళు చేసిర్రు, అది కూడా వడ్డీలకే సరిపోయింది. కానీ ఈ రోజు మనం రెండు లక్షలు రూపాయలతోటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ఇరవై ఐదు రోజులలో మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఏంటంటే వాళ్ళు కొన్ని రెన్యువల్ చేయలే, దాంతో కూడా ఈ లెక్కలలోకి వస్తలేదు. దాన్ని కూడా మేము సత్యనారాయణ వాళ్ళం అందరం ఏ రైతులు అయితే పాపం భారంలో ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా మాఫీ చేయాలని చెప్పడం జరిగింది. అది కూడా పదివేల కోట్లు తొందరలోనే మాఫీ చేస్తానని కూడా సీఎం గారు ఒప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఐదు లక్షలతో ఇల్లు కూడా ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ వేసిర్రు. ఆ కమిటీ సోదరులు కూడా సెలక్షన్ చేసేది ఫస్ట్ పేదవాళ్ళు ఎవరు, ఇల్లు లేని వాళ్ళు ఎవరు, వాళ్ళకే ఫస్ట్ మనం ఇల్లు ఇవ్వాలి. తర్వాత అన్నట్టుగా ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ మా ములుగులో కూడా ఇంచర్ల కాడ ఓపెన్ చేసినాం, ఇక్కడ కూడా భూపాలపల్లిలో ఓపెన్ చేసినాం. ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటే ఆరు సంవత్సరాలు రోజుకు రెండు వందల కోట్లు వడ్డీలకే కట్టుడవుతుంది. అయినా కూడా ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నిలబెట్టుకునే దానికి దిశగా మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. ఇందాక రోడ్డుకి వెళ్ళినాం, పదేళ్ళ నుంచి నేను కూడా అటు ఎమ్మెల్యేగా ఉన్నా, అనేక సార్లు ఆ రోడ్డుకు నేను కూడా గుర్రంపేట పోవాలంటే ఇబ్బంది అయ్యేది. ఆ రోడ్డు దాటలేక ఇబ్బంది పడేది. ఆ బ్రిడ్జి కాడ సత్యన నా నా వెంటబడి అక్క మన ఇద్దరు రోడ్డుది ఖచ్చితంగా చేయాలనగానే మరి పదిహేను కోట్లతోటి శాంక్షన్ ఇచ్చినాం. ఇంకా ఏదైనా అవసరం ఉంటే ఆ రోడ్డుకు పూర్తిగా మంచి డబల్ రోడ్డుగా చేసుకుంటాం. ఈ రోడ్డు కూడా గన్పూర్ రోడ్డు కూడా చేయడం జరుగుతుంది. మహిళలకు భూపాలపల్లిలో జిల్లా సమైక్యకి ఇచ్చిన ఐదు కోట్లు తప్పకుండా. గన్పూర్ అంటే మరి కంచుకోట, ముఖ్యంగా సత్యన్నకు పర్సనల్ గా కూడా ఒక పేగు బంధం ఉంది. ఆయన పుట్టిన ఊరు ఇది పేగు బంధం, తర్వాత పార్టీ బంధం. కాబట్టి ఎప్పుడు కూడా మరి మీకు అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాడు. నేను కూడా తప్పకుండా, ఎందుకంటే మీరు మేము అందరం ఒకటే, పక్క పక్క నియోజకవర్గాలు కాదు, ఒకే నియోజకవర్గం లాగానే.